పరిశుద్ధాత్మ నడిపింపు కనుక నీలో లేకపోతే ఏ ఆశీర్వాదం నువ్వు పొందుకోలేవు, ఏ ఆశీర్వాదం కూడా నువ్వు పొందుకోలేవు. చూద్దాం ఇక్కడ రెండో వరం ఏంటంటే వివిధముల హెబ్రీ 2:4. ఒకటి వరములు అందరి ప్రయోజనం కొరకు ఆత్మ ప్రత్యక్షతలో ఉన్నటువంటి వరములు, ఆత్మ మూలంగా వచ్చే వరములు. రెండోది చూద్దాం హెబ్రీ 2:4.
అట్టి రక్షణ ప్రభు బోధించుట చేత ఆరంభమై
ఐదో లైన్ చదువుతున్నాను.
దేవుడు తన చిత్తానుసారముగా సూచక్రియల చేతను మహత్కార్యముల చేతను నానా విధములైన అద్భుతముల చేతను వివిధములైన పరిశుద్ధాత్మ వరములను
చూడండి, రెండవ ఏమున్నాయి ఇందాక? ఆత్మ అనుగ్రహించు ఆత్మ ప్రత్యక్షతతో కూడిన వరములు. ఇప్పుడు రెండోది ఏంది? వివిధములైన పరిశుద్ధాత్మ వరము.
పరిశుద్ధాత్మ వరములు.
అందరూ ఏమనుకుంటున్నారు? 9 వారాలే అనుకుంటున్నారు. నాకెళ్ళి చూడాలి, అందరూ ఏమనుకుంటున్నారు? 9 వారాలు. ఆ 9 వారాలు కాదు, 9 వారాలు. అందరూ ఏమనుకుంటారు? 9 వారాలే పట్టుకుంటున్నారు. ఆ వారాలు కూడా ఒక వారి అడిగి అడుక్కునే వాళ్ళలాగా ఆ ఒక్క వారంతో అది కూడా అడిగి సిచ్యుయేషన్ బట్టి అసలు దాన్ని కూడా ఉపయోగించుకోలేకుండా ఆ క్షేమము, అభివృద్ధి, విస్తరణ పొందుకోలేకపోతున్నారు. రెండోది ఏమంటే వివిధములైన పరిశుద్ధాత్మ వరములు.
వరములు.
ఇప్పుడు చూద్దాం దీన్ని, వివిధములైన పరిశుద్ధ. మూడో చూద్దాం ఇక్కడ 2 కొరింథీ 9:15. 2 కొరింథీ 9:15.
చెప్పనశక్యము కాని ఆయన వరమును గూర్చి దేవునికి స్తోత్రం.
చెప్పనశక్యము కాని వరములు ఏమున్నాయి ఇప్పుడు? మూడోది చెప్పనశక్యము కాని వరం అంటే ఏంది? ధర్మకార్యాలు చేయటం. ధర్మకార్యాలు చేయటం. ఇది ఎవరికి ఉందంటే కొర్నేలికి ఉంది. ఎవరికి ఉంది? కొర్నేలికి ఉంది. కొర్నేలి ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు. రెండోది ఏం చేస్తున్నాడు? ధర్మకార్యాలు చేస్తున్నాడు. ఎప్పుడైతే ప్రార్థిస్తున్నాడో, ధర్మకార్యాలు చేస్తున్నాడో, దూత వచ్చి నిలబడుతుంది. కొర్నేలి, నీ ప్రార్థన వినబడి ఉన్నది. అసలు మన ప్రార్థన వినబడాలంటే ఈ ధర్మకార్యాలు చేసేటువంటి వరం ఒకటి ఉందని, ఆ పేరే చెప్పనశక్యము కాని వరమని నీకు తెలియకపోతే నీ ప్రార్థన అక్కడ వినబడదు. నీ ప్రార్థన అక్కడ, నీ ధూపం అక్కడికి చేరనే చేర. కాబట్టి ఇక్కడ ఏం చేయాలా? నువ్వు ప్రార్థనతో పాటు రెండోది ఏం చేయాలా? మరి ధర్మకార్యాలు చేరాలి. అంటే ఇది చెప్పనశక్యము కాని వరము. ఈ వరము ఎప్పుడైతే పొందుకున్నాడో, ఇచ్చే గుణం ఎప్పుడైతే మరి కొర్నేలికుందో, ఆటోమేటిక్గా ఈ ప్రార్థన దేవుని సన్నిధి చేరి దూతొచ్చి నిలబడి, కొర్నేలి, నీ ప్రార్థన మరియు నీ ధర్మకార్యములు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరిన. దేవునికి మహిమ కలుగునుగా. మూడో వరము చెప్పనశక్యము కాని అంటే ధర్మకార్యాలు చేసే వరము. చూద్దాం ఇక్కడ ఫిలోమోను 1:6. ఫిలోమోను 1:6. ఫిలోమోను 1:6.
చదువునాను. ఇదేమంటే శ్రేష్టమైన వరము. ఇదేంటి? 5వ లైన్ తల్లి చదువునాను.
క్రీస్తును బట్టి మీయందున్న ప్రతి శ్రేష్టమైన వరము.
ప్రతి శ్రేష్టమైన వరము. ఇప్పుడు శ్రేష్టమైన వరాలు ఉన్నాయి చూసారా? అంటే ఇవి ఎలా ఉంటాయంటే మరి పరిశుద్ధుల అవసరాలు తీసేటువంటి వరాలు ఇవి. పరిశుద్ధుల అవసరం. ఒక దేవుని బిడ్డ ఉన్నాడు, ఆ వ్యక్తికి సహాయం చేస్తున్నామంటే ఇది ఒక వరము, ఇది ఒక వరము. ఈ వరము కనుక నువ్వు ఉంటే చూడు, పేదవాడికి పెడితే ఎవరు పెట్టినట్టు? నాకు పెట్టినట్టే అంటాడు, అవునా కదా? అంటే ఈ వరము కనుక నీలో లేకపోతే చూస్తే ఆపత్కాలముందు యెహోవా వారిని కాపాడును. చూడండి, ఒక వ్యక్తి లేని వ్యక్తికి సహాయం చేయడం. ఇక్కడ పరిశుద్ధుల అవసరాలు తీసేటువంటి వరం ఉంది, పరిశుద్ధులకు అవసరాలు తీసే వరము. ఇదే వరము శ్రేష్టమైన వరం. చూసారా? ఇప్పుడు ఒక పాస్టర్ గారు లేకపోతే ఇంకో పాస్టర్ సహాయం చేయటం, ఒక విశ్వాసికి డబ్బు లేకపోతే ఇంకొక విశ్వాసి సహాయం చేయటం, ఒక విశ్వాసికి బియ్యం లేకపోతే ఇంకొక విశ్వాసి సహాయం చేయటం, ఇదే శ్రేష్టమైన వరం. దీని ద్వారా నీకు రావాల్సిన ఆశీర్వాదం ఏమైపోతుంది? వెళ్ళిపోతుంది. ఒక వ్యక్తి బాధలో ఉంటే స్టోరీలు చెబుతున్నారు మరే అని, ఆకలితో ఉంటే ఏం చేస్తున్నారు? స్టోరీలు చెబుతున్నారు. తద్వారా నీకేం పోతుంది? క్షేమం పోతుంది. రెండోది ఏం పోతుంది? అభివృద్ధి పోతుంది. మూడోది ఏమైపోతుంది? ఆడేసిన గొంగళి ఆడే. ఈరోజు నీకు తెలియాలి, ఇవన్నీ తెలియాలా? చూద్దాం ఇక్కడ చూద్దాం. ఇక్కడ అపోస్తల కార్యము 13:34. అపోస్తల కార్యం 13:34.
మరియు ఇక కుళ్ళు పట్టకుండా,
ఇక కుళ్ళు పట్టకుండా ఆయనను మృతులలో నుండి లేపుటను బట్టి
ఆయనను మృతులలో నుండి లేపుటను బట్టి, దావీదునకు అనుగ్రహించిన
దావీదుకు అనుగ్రహించిన పవిత్రమైన చూడండి, పవిత్రమైన వరం అంటే ఒక వ్యక్తి చనిపోకుండా కుళ్ళు పట్టకుండా ఆ వ్యక్తిని బ్రతికించేదే పవిత్రమైన వరం.
పవిత్రమైన వరములను.
ఆ బిడ్డను ఆదరించడం ద్వారా, కొన్ని మాటలు దేవుని మాటలు చెప్పుట ద్వారా, శ్రేష్టమైన పరిశుద్ధమైన మాటలు పలికి ఆ బిడ్డని బలపరచుబడుట ద్వారా నీకు వచ్చేటువంటి ఆశీర్వాదం ఇదే పవిత్రమైన వరం. అంటే పరిశుద్ధులు కుళ్ళు పట్టకుండా, పరిశుద్ధులు కుళ్ళు పట్టకుండా కాపాడే వరం. చూడు, నాకెందుకులే, వాడు ఎటుపోతే ఎందుకు, నాకెందుకు, దొంగ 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 అయిపోని, వ్యభిచారి పాని, తాగుబోతాడు తాగుబోతు పాని, వాడు చేసుకున్నది చేసుకున్నంత అని అంటాం కాదు. కానీ నువ్వు వాళ్ళ నుంచి ఎలా కన్ఫామ్గా వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొన్ని మాటలు వారికి చెప్పాలి.
అవునా కదా? ఇప్పుడు సినిమాల్లో కూడా ఏం చూపిస్తూ ఉంటారు? పొగ త్రాగుట నేరము అన్నా కానీ తాగుతున్నారు లేదా? వాళ్ళు వేస్తున్నారు లేదా? త్రాగితే ఏమైతే పోతే లివర్ పాడైపోద్ది అని వేస్తారు, అయినా తాగుతారు. కానీ దేవుడు చెప్తున్నాడు ప్రతి ఒక్క బిడ్డకి, వాళ్ళు ఎలా ఉన్నా నువ్వు ప్రేమపూర్వకంగా కన్ఫామ్గా ఆ వ్యక్తి కుళ్ళు పోకుండా, ఆ వ్యక్తి మంటికి చేరకుండా, మంటికి హత్తుకొని మట్టిలోకి చేరకుండా ఆ వ్యక్తికి సువార్తను ప్రకటించడం, శ్రేష్టమైన మాటలు పలకటం, ఆ వ్యక్తిని ఏం చేయాలా? ఆ ఊబిలో నుంచి బయటికి తీయటం, ఆ మరణ పడకలో నుంచి బయటికి తీయటం. ఇదే కుళ్ళు పట్టకుండా, పరిశుద్ధులు కుళ్ళు పట్టకుండా కాపాడే పవిత్రమైన వరం. మరి చూడండి, కొన్ని విషయాలు చూద్దాం, ఇంకా ఇంకో కొన్ని విషయాలు చూపుతాం. చూడండి, కీర్తన 27:4. దావీదు మహారాజు అడుగుతున్నాడు. ఏం అడుగుతున్నాడు? ఏ వరం అడుగుతున్నాడు చూద్దాం. కీర్తన 27:4.
యెహోవా యొద్ద ఒక్క వరం అడిగి తిని,
ఒక్క వరము అడిగి తిని. ఏ వరం అడుగుతున్నాడు దావీదు మహారాజు?
దానిని నేను వెదుకుచున్నాను,
దానిని నేను వెతుకుచున్నాను.
యెహోవా ప్రసన్నతను చూచుటకును,
అబ్బా, ఏం చూడాలంట?
ప్రసన్నతను.
ఆయన ప్రసన్నతను నువ్వు చూడాలి, ఆయన వెలుగును నువ్వు చూడాలి, ఆయన మహిమను నువ్వు చూడాలి. ఆయన సన్నిధిలో ఆ ప్రసన్నతను చూసి, ఆ ప్రసన్నతలో, ఆ వెలుగులో, ఆ మహిమలో ఆనందించేటువంటి ధన్యత ఎవరు అడుగుతున్నారు? దావీదు మహారాజు. ఒక్క వరం అడుగుతున్నానయ్యా. ఇప్పుడు మనం కూడా ఏం చేయాలా? నీ సన్నిధిలో సంతోషము, నీ సన్నిధిలో సమాధానము. అవునా కదా? ఆయన సన్నిధిలో ఏముంది? సుఖము, సంతోషము. ఆయన ప్రసన్నత నేను అనుభవించాలయ్యా. అయ్యా, నీ వెలుగులో నేను వెలుగుతో నింపబడాలయ్యా, నీ మహిమతో నింపబడాలయ్యా, ఆ వెలుగులో ఉన్న జీవంతో నేను నింపబడాలయ్యా, దానిలో ఉన్న ఆనందాన్ని నేను అనుభవించాడు. సబ్జెక్టు అర్థమైందా? చూడండి, ఎంత చూడండి, పరిగెత్తూ ఉంటారు కొంతమంది, పసుపు తాళ్ళు వేసుకొని చెప్పులు లేకుండా దేవుని సన్నిధి తెలుసా? ఆటోకి డబ్బులు కూడా ఉండవు, ఊళ్ళ నుంచి పరిగెత్తూ ఉంటారు. మీటింగ్లు పెడితే యాడ నుంచి వచ్చామంటే 5 కిలోమీటర్లు అవతల పల్లెటూరు నుంచి వస్తూ ఉంటుంది, చెప్పులు ఉండవు, బైబిల్ పట్టుకొని పరిగెత్తూ ఉంటారు. వాళ్ళకి తెలుసు ఆనందం. పసుపు తాడే, రూపాయి ఉండదు వాళ్ళకి డబ్బు. ఆ సన్నిధిలో ఉన్నటువంటి ఆనందము, ఆ ప్రసన్నతలో ఉన్నటువంటి సంతోషము, ఆ మహిమలో ఉన్నటువంటి ఆ ఉత్సాహం ఏంటో వాళ్ళకి తెలుసు. కాబట్టి ఇప్పుడు దావీదు మహారాజు అంటున్నాడు, ప్రభా నీ సన్నిధిలో ప్రభా నీ ప్రసన్నతను చూచుటకు, అంతేకాకుండా నీ ఆలయములో ధ్యానించుటకు అంటున్నాడు. చివరికి మాట అంటున్నాడు, నా జీవితకాలం అంతా యెహోవా మందిరములో నివసింప కోరు.
మరి ఈ వరం అడగలవుద్దా? ఎల్లప్పుడూ ఆయనలో ఉండాలి, జీవితకాలమంతు ఆయన సన్నిధిలో నేను ఉండాలి, ఆయన మందిరంలో నివాసం చేయాలి, ఆయన ధ్యానించాలి, ఆయన స్తుతించాలి, ఆయన ఆరాధించాలి, ఆయన మహిమపరచాలి. నేను నీకు జ్ఞానం లేకుండా డబ్బులు ఇస్తాడా? దేవుడు ఇస్తాడా? ఏమిస్తాడు? జ్ఞానము కొదువుగా ఉన్న దేవుణ్ణి అడుగు. ఇప్పుడు జ్ఞానం లేకుండా నీకు డబ్బులు ఇడు. నేను కూడా రియల్ ఎస్టేట్ చేసేటప్పుడు 2 కవర్లు తీసుకుని వెళ్ళేవాడిని. సార్లే 2 కవర్లు అండి అనుకోని డబ్బులు ఏ రోజు ఒక్క మూట కూడా రాలి నాకు. ఎందుకు? దేవుడు ఎప్పుడు చెబుతాడు, ముందు జ్ఞానం అడుగు, ఆ డబ్బు ఏం చేస్తావు, దేనికి ఇట్లేసేస్తావు, అసలు నాకేమి ఇస్తావు, నేను ఇస్తా, నాకేమి ఇస్తావు, నీకు ఈను కారు కొనుక్కుంటా, ఇల్లు కొనుక్కుంటా, మా ఆవిడని పొడ్డాణం చేయించుకుంటా, ఒక 20 లక్షలు బ్యాంకులు వేసుకొని ఆ వడ్డీ డబ్బులతో తింటా, ఆహా నీకేమనలే. వింటున్నారా? అసలు నీకు వరము అనేది నీకు ఉపయోగపడాలి. ఈరోజు ప్రసన్నతను అనుభవించాలయ్యా, అయ్యా నీ ఆలయంలో నేను ధ్యానించాలయ్యా, ప్రభా నిత్యం నీ మందిరంలో నేను నివాసం చేయాలయ్యా, నిన్ను స్తుతిస్తానయ్యా, ఆరాధిస్తానయ్యా, మహిమపరుస్తానయ్యా, నిన్ను ఘనపరుస్తానయ్యా, అయ్యా దీనిలో ఉన్నటువంటి ఆనందాన్ని నేను పొందుకున్నా ఈ వరం నాకు ఇయ్యయ్యా. ఎవరి మనస్సు నా మీద అనుకున్నో వాడిని నేను పూర్ణ శాంతి గలవానిగా. చూడు, చాలామంది చూస్తూ ఉంటారు, వాళ్ళ దగ్గర ఏముండదు, సప్పట్లు కొడతారు, సట్లు కొడతారు, స్తోత్రం స్తోత్రం అంటారు. వాళ్ళు ఎప్పుడు కళగా ఉంటుంది, నవ్వుతూ ఉంటుంది. ఇంట్లో కొండలు సట్లు ఖాళీగా ఉంటాయి. రూపాయి ఉంటుంది అంటే లేదు, చిరిగిపోయిన చీరలు, చిరిగిపోయిన బట్టలు. వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తుంటారు దేవుళ్ళు. టక్ చేసుకొని స్టైల్గా ఉండి, ఎంత స్టైల్గా ఉన్నా ఎలా ఉంది, ఇంట్లో ఈగల మూత, బయట పైన పటారం, లోన పటారం. పైకి ఎంత మన స్టైల్గా ఉన్నా ఏముంది. మా అబ్బాయి ఒక మాట అన్నాడు, సార్లే అన్నాడు. ఒకరోజు ఫోన్ చేశాడు, ఇస్త్రీ కొట్లు వేసుకొని సెంట్లు కొట్టుకొని తిరుగుతున్నావు, బాడీలో ఏముందో చూసుకో ఫస్ట్ అన్నాడు. నేను గుండెలు పగిలిపోయింది. హెల్త్ చూసుకునేది లేదా, స్టైల్ డ్రెస్సులు వేసుకుని పోవటమేనా? వింటున్నారా? ఆ రోజు టచ్ అయింది ఇక, అమ్మా చాలా జాగ్రత్తగా ఉండాలి నేను. అందుకే దైవిక జ్ఞానం అనేది ప్రతి ఒక్క బిడ్డ ఎలా పడితే అలా దేవుడు డబ్బులు ఇవ్వడు. చూసారా, అసలు ప్రభావం గురించి చెప్పాడు పొద్దు. నేను ఆశ్చర్యం వేసింది, ఈరోజు చెప్పాల్సింది ప్రభావం అయితే వరాలు చెప్పు అన్నాడు. అసలు అందరిలోంచి ప్రభావం ఉన్న ప్రభావం బయటికి పోతుందంట. ఇదేంది ప్రభావ అన్న, దానికి లెక్కలు చూపించాడు, 13 రెఫరెన్స్లు చెప్పాడు. ఉన్న ప్రభావం పంపించేస్తున్నారు చెత్త మైండ్ సెట్స్ తోటి. ఆల్రెడీ పెట్టాడు లోన. దీని ద్వారా ఎన్ని లాభాలు, ఆ లాభాలు అజ్ఞానంతో టోటల్గా ఈ బయటికి పంపించేసుకుంటున్నారంట. ఎంటీ అయి వెజల్ అయిపోతున్నాడట మనిషి. ఈరోజు దేవుడు చెప్తున్నాడు, దావీదు మహారాజు అడుగుతున్నాడు, స్పష్టంగా అడుగుతున్నాడు, పరిశుద్ధులు కుళ్ళు పట్టకుండా నాకు వరమి అయ్యా, ధర్మకార్యాలు చేసే వరమి అయ్యా, ఇతరులు రక్షించే వరమి అయ్యా, చక్కటి శ్రేష్టమైన బుద్ధివాక్యమే అయ్యా, వాక్యము వెల్లడెగుడుతుండే వెలుగు కలుగును, తెలివి లేని వారికి తెలివి పుట్టించునయ్యా. మనిషిని రొట్టె వలన మాత్రం కాదు కానీ దేవుని నోటి నుండి వచ్చి ప్రతి మాట వల్ల జీవింపజేసి ఆ మాట, ఆ వాక్యం, ఆ వరము నాకు అయ్యా. వాళ్ళకి విశ్వాసం లేను, నాకు విశ్వాసం అనే వరం అయ్యా, ప్రవచన వరం అయ్యా, బుద్ధివాక్యం అయ్యా, జ్ఞానవాక్యం అయ్యా, స్వస్థపరిచే వరం అయ్యా. అవునా కాదా? అవునా కాదా? ఇప్పుడు ఈ వరాలే నీ ఆశీర్వాదానికి మెట్లు, ఈ వరాలే నీ అభివృద్ధికి మెట్లు, ఈ వరాలే నువ్వు విస్తరించడానికి. నాకెళ్ళి చూడాలి, ఏం అడగాల? ఎందుకు అర్ధాంతరంగా చనిపోతున్నారు మనుషులు? కారణం ఏంటి? ఆయుష్ అనేటువంటి ఒక వరం అనేది సంగతి లేదని. కాబట్టి ఎప్పుడైతే నువ్వు అడుగుతావో, దేవా అడుగుడి మీకు. ఇప్పుడు ఏం అడగాల? ప్రభా నేను 90 ఏళ్ళు బ్రతకాలయ్యా, లేకపోతే 70 ఏళ్ళు బ్రతకాలయ్యా, 80 ఏళ్ళు బతకాలయ్యా, నీ సేవ చేయాలయ్యా అని ఎప్పుడైతే నువ్వు ఇది ఒక వరం ఉంది ఈ సంగతి నీకు తెలియకపోతే ఏముంది? ఆయుష్ నిమ్మని నువ్వు ఒక వరము అడుగగా
అడుగగా నీవు దానిని అతనికి అనుగ్రహించి ఉన్నావు.
దేవునికి మహిమ అన్నాడు. అయ్యా భయం, నా ద్వారా ఎన్నో దయ్యాలు వెయిటింగ్, ఆయనకి తీయాలా, ఎంతోమందిని స్వస్థతలు చేయాలా, వరాలు ఉన్నాయి నాకు. అవునా? కారణం ఏంటి? వాళ్ళకి ఇది ఒక వరం ఉందని, ఈ వరము నువ్వు అడగాలని. క్రైస్తవులే చాలామందికి అర్థం కావట్లా ఈ వరం ఉందని మనం అడగాలని. ఎంతమందికి అర్థమైంది? తర్వాత ఒక మాట, 1 తిమోతి 1:5. ఎంతమంది అడగాలటానికి ఇష్టపడుతున్నారు ఈ వరమును? ఈ వరము ఏం చేస్తుంది నీకు? క్షేమము, అభివృద్ధి, విస్తరణ. చూడు లింక్ ఎలా పెట్టాడు చూసారా? ఇప్పుడు నువ్వు వరము పొందుకున్న వాడికే ఈ మూడు ఉంటాయి. నువ్వు ఎంత ఈ వరాలు పొందుకోకుండా, ఒకవేళ ఉన్న వీటిని యూటిలైజ్ చేసుకోకుండా నీ సొంత జ్ఞానంతో తిరుగుతుంటే ఎన్ని రోజులు తిరిగినా నీకేముంది? ఏం లేదు. అర్థమైందా? అన్ని కళ్ళ ముందు ఉన్నట్టే ఉంటాయి, అయిపోయినట్టే ఉంటాయి, కానీ ఏది నీ జీవితంలో జరగదు.